సమ్మర్లో ఎక్కువగా దొరికే ఫ్రూట్స్లో వాటర్ మిలన్ కూడా ఒకటి. వాటర్ మిలన్ మనం ఎంత తిన్నా అంత మంచిది. సపోజ్ మ్యాంగోస్ తీసుకోండి. మ్యాంగోస్ అంటే చాలామందికి ఇష్టం. ఇష్టమని మనం అదే పనిగా తినలేము, ఎందుకంటే మ్యాంగోస్ ఎక్కువగా తింటే బాడీ బాగా హీట్ చేస్తుంది కాబట్టి. కానీ వాటర్ మిలన్తో అలాంటి ప్రాబ్లం ఏం ఉండదు. ఇంకా సమ్మర్ వచ్చిందనుకోండి, మ్యాక్సిమం ప్రతి ఒక్కరి ఇళ్ళలో డైలీ వాటర్ మిలన్ ఉంటూనే ఉంటుంది. అయితే వాటర్ మిలన్ అలాగే తినడం కంటే ఈ విధంగా ఒకసారి జ్యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా రెగ్యులర్గా తిని తిని బోర్ ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళకు నచ్చే విధంగా ఇలా జ్యూస్ చేసి పెట్టారనుకోండి, మంచిగా తాగుతారు. ఫస్ట్ అయితే ఇంకా వాటర్ మిలన్ కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అండ్ తర్వాత మీరు తీసుకున్న వాటర్ మిలన్ స్వీట్గా ఉంటే షుగర్ వేసుకోవద్దు. నేనైతే ఇక్కడ కొంచెం షుగర్ అలాగే సాల్ట్ కూడా వేసుకున్నా. ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకున్నాక ఏడెనిమిది ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ పాటు చాలాసేపు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న వాటర్ మిలన్ జ్యూస్ని ఇప్పుడైతే మనం వడబోసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా పిప్పి మొత్తం సపరేట్ అయ్యే విధంగా వడబోసుకోవాలి. అండ్ అంతే, ఇంకా watermelon juice అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇందులో కొంచెం మనమైతే నిమ్మకాయ రసం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం గ్లాస్లో సర్వ్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటర్ మిలన్ పీసెస్ వేసుకోండి. అండ్ తర్వాత ఒక పది నిమిషాలు సబ్జా గింజల్ని నానబెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల చొప్పున వేసుకోవాలి. ఇంకా జ్యూస్ని కింది నుంచి పైకి ఒకసారి మిక్స్ చేసుకొని తాగితే కూల్ కూల్గా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.